omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ తండ్రిని ఒక్కసారి తలుచుకుంటూ నీ ముందున్న ఈ పువ్వుల్ని తాకు చూడమ్మా. వెంటనే తల్లి నీ జీవితాన్ని కూడా అందమైన పూల తోటగా మారుస్తాను. నువ్వు కోరిన ప్రతిదీ నీ చేతిలో పెడతాను బిడ్డా. వెంటనే తాకు, అస్సలు ఆలస్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ఏంటి అనేది ఒక్కసారి ఈ పూలను తాకి బాబాగారి మాటలు విందామా? తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, అవమానాలను తలుచుకొని బాధపడుతూ కూర్చుంటున్నావు కదా. ఎందుకు తల్లి నీకు బాధ? నా మీద నమ్మకంతో ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. ఇప్పుడు నువ్వు నన్ను నమ్మి నీ ముందున్న ఈ పూలను తాకావు కదా. ఇక నీ జీవితాన్ని అందమైన పూల తోటగా అద్భుతంగా మార్చే బాధ్యత నాది. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఒక్కొక్కసారి నీ సాయి మీద నమ్మకంతోనే ఓపికతో ఎదురు చూశావు. నన్ను నమ్మి ఈ పూలను తాకిన నీకు అంతా మంచే జరగబోతుంది. ఇక జరగని వాటిని తలుచుకొని దిగులు పడుతూ కూర్చోకమ్మా. అంతా అయిపోయింది, అన్నీ పోగొట్టుకున్నాను అని దిగులు పడకు. నువ్వు పోగొట్టుకున్నది ఏదో ఒక రూపంలో నీకు తిరిగి అందిస్తాను. ఏదైతే నువ్వు జరగాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా జరిపిస్తాను. నాపై నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించు, అంతా నేను చూసుకుంటాను. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని తీయగా మార్చి నీ జీవితాన్ని నందనవనం చేస్తాను. నేను నీతో ఉన్నంత వరకు ఈ దిగులు అనవసరం. నీ దిగులు అంతా విసిరి పడేసే బిడ్డా. నీ ఆర్థిక ఇబ్బందుల వలన నువ్వు పడే కష్టాలు నాకు తెలుసు. నీకు కావలసినవి ఎవరి చేతనైనా ఏ రూపంలోనైనా నీకు చేరవేస్తాను. లేదా స్వయంగా నీ తండ్రిని నేనే నీ దగ్గరకు వస్తాను. నీ తండ్రి రాక కోసం ఎదురుచూడు. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఎదురు చూడకుండా, ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా ఉండేందుకే నేను నీ దగ్గరకు వస్తానమ్మా. నువ్వు ప్రేమించిన బంధం దూరమైంది అని బాధపడుతున్నావు కదా, ఎందుకు నీకు బాధ? వారే నిన్ను దూరం చేసుకుని దురదృష్టవంతులయ్యారని తెలుసుకో. నీ ప్రేమ, అభిమానం వారు అందుకోలేకపోతున్నారే అని జాలిపడు. ఎందుకంటే అందుకోవడానికి వారికి అదృష్టం ఉండాలి కదా. నీ అభిమానం, ప్రేమ వారికి తెలిసేలా చేసి వారు నీ దగ్గరకు వచ్చేలా చేస్తానమ్మా. ఎందుకో తెలుసా? వారంటే నా బిడ్డకు ఎంతో ఇష్టం.
నువ్వు కోరిన బంధం నీ దగ్గరకు చేర్చి నీకు ఆనందాన్నిస్తాను. నన్ను కాదని నీకు ఎవరూ చెడు చేయలేరమ్మా, నేను అస్సలు చేయనివ్వను. నువ్వు నీ కన్నీటికి తీర్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా, బాధపడకు తల్లి. నీ కన్నీటిని ఆనంద కన్నీరు చేస్తాను. నీకు ఎవరు చెడు తలపెట్టినా వారికి నేను బుద్ధి చెబుతాను కదా. ఇక నీకైనది అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు సిద్ధమేనా వాటిని అందుకోవడానికి? ఇప్పటి వరకు నువ్వు పెట్టిన కన్నీటిని మరిచేలా ఒక అద్భుతాన్ని నీకు అందిస్తాను. దానికైన పనులన్నీ నేను ఆరంభించేశాను బిడ్డా. ధైర్యం, మనోబలం ఉన్నవారికి ఎన్నో కష్టాలు వస్తాయి. వాటిని తట్టుకునే శక్తి వారికి ఉంటుంది కాబట్టి అన్ని కష్టాలు వారికే వస్తాయమ్మా. అందుకే ఇప్పుడు కూడా నీకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి. నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు కాబట్టి ఇన్ని కష్టాలు వచ్చినా వాటిని దాటగలిగే శక్తి నీకు ఉందమ్మా. ఆ కష్టాలను దాటి వస్తే ఇక నీకు అంతా ఆనందమే. కాబట్టి దేనికి కృంగిపోకు బిడ్డా, ధైర్యంగా ఉండు. ఒక్కసారి ముళ్ళు ఉన్న దారిని కొంచెం దాటి వస్తేనే కదా తల్లి అందమైన పూల దారిలో నువ్వు నడవగలవు. ధైర్యంగా నీ సాయి చెప్పినట్టు నడువు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నేను నీతోనే ఉంటూ నిన్ను నడిపిస్తాను కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ తండ్రి నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.